ఓం శ్రీ మాత్రే నమః. రాశి పెట్టుకోండి. కన్యా రాశి వారికి ఫిబ్రవరి నెల మొదటి వారంలో కలలో కూడా ఊహించని మార్పులు. గత కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాల నుండి పూర్తి విముక్తి రాబోతోంది. అసలు కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, ఫిబ్రవరి నెల వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాక పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. ఈ కన్యారాశి జీవితంలో ఈ సమయంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. పనులలో కొంత ఆటంకం ఉన్నప్పటికీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఓర్పు మీ బలంగా మారుతుంది. భయాలను దూరం పెట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. నవగ్రహ ధ్యానం మీకు చాలా శక్తిని పెంపొందిస్తుంది. స్థిరమైన నిర్ణయంతో పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. మధ్యలో నిర్ణయాలు మార్చుకోకుండా ఏకాగ్రతతో సాగండి. ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగుతాయి. మీ క్షమాగుణమే మిమ్మల్ని వివాదాల నుండి గట్టెక్కిస్తుంది. చట్టపరమైన చిక్కులు పరిష్కారం అవుతాయి. స్వయం కృషితో అసాధ్యమైన పనులను కూడా సుసాధ్యం చేస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి మంచి పేరు తెచ్చుకుంటారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి స్మరణ వల్ల మనోధైర్యం మీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారి జీవితం అంతా కూడా చాలా బాగుంటుందండి. ఈ సమయం మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా మీకు ఈ సమయంలో దక్కబోతోంది. మీ మనసు ఇంటి బాధ్యతలు మరియు వృత్తిపరమైన విధుల మధ్య ఊగిసలాడుతుంది. కుటుంబ బాధ్యతలు, ఆస్తి విషయాలు లేదా భావోద్వేగ భారాన్ని మౌనంగా మోస్తూనే వృత్తిలో రాణించడానికి మీరు ప్రయత్నం చేస్తారు. శుభవార్త ఏమిటి అంటే ఈ సమయంలో మీ యొక్క కెరియర్ చాలా బలంగా ఉంటుంది. పదవింట్లో గురుడు కీర్తిని, దీర్ఘకాలిక స్థిరత్వాన్ని మరియు అభివృద్ధిని ఇస్తాడు. లోపల ఎంత ఆందోళన ఉన్నా బయట మీ యొక్క పురోగతి అయితే మాత్రం ఆగదు. ఇంటి పనులు లేదా కుటుంబ బాధ్యతల వలన మీ మనసు బిజీగా ఉండవచ్చు. ఆఫీస్ పనులు చేస్తున్న ఇంట్లో మరమ్మతులు, మార్పులు లేదా కుటుంబ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. దీని వలన కాస్త అలసట కనిపించినా మీ యొక్క అంకిత భావం మాత్రం ఆగదు. పదవింట్లో గురుడు మీకు పెద్ద అండ. సీనియర్ల నుండి ప్రశంసలు పొందడం లేదా కొత్త బాధ్యతలు స్వీకరించడం జరగవచ్చు. అధికారికంగా ప్రమోషన్ రాకపోయినా మీ పైన నమ్మకం పెరగడాన్ని మీరు గమనిస్తారు. జనవరి 16వ తేదీన కుజుడు ఐదవ ఇంట్లోకి మారడంతో మీకు ధైర్యం అనేది అధికంగా ఉంటుంది. మీ విలువ తక్కువగా అంచనా వేయవద్దు. ధైర్యంగా కానీ మర్యాదగా కానీ మాట్లాడడం నేర్చుకోండి. ఆర్థిక పరంగా ఈ సమయం స్థిరంగానే ఉంటుంది. కానీ ఇంటి అవసరాలు లేదా పిల్లల కోసం ఖర్చులు పెరుగుతాయి.
ఆరవింట్లో రాహు అప్పులు మరియు అడ్డంకులను అధిగమించడానికి సహాయం చేస్తాడు. పాత బాకీలు తీర్చడానికి లేదా అనవసరమైన ఖర్చులు అదుపు చేయడానికి కూడా మీరు గట్టి నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికపరమైన నిర్ణయాలపైన మీకు నమ్మకం పెరుగుతుంది. పొదుపు మొదలు పెట్టడానికి లేదా పెట్టుబడుల గురించి కూడా ఆలోచించండి. ఇది మీకు మంచి సమయం. ఎవరిని కూడా గుడ్డిగా అప్పు ఇవ్వవద్దు. ఆర్థికపరమైన హద్దులు పెట్టుకోండి. ఈ సమయం బంధాల విషయంలో ఓర్పు అవసరం. ఏడవింట్లో శని పరిణితి మరియు బాధ్యతలను కోరుకుంటాడు. దాంపత్య జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలు అధికంగా ఉన్నట్లుగా కూడా మీకు అనిపించవచ్చు. కంగారు పడకండి. అది బంధాన్ని బలపరిచే సమయమే కానీ విడదీసే సమయం అయితే మాత్రం అసలు కాదు. అన్ని భారాన్ని కూడా మీరే మోయవద్దు. మీ యొక్క భావాలను ప్రశాంతంగా పంచుకోండి. దినచర్య సరిగ్గా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. ద్వితీయార్థంలో శక్తి పెరుగుతుంది. మనసు తేలిక పడుతుంది. అయితే ఐదవ ఇంట్లో కుజుడి వలన కారం మసాలాలు ఎక్కువగా తింటే ఎసిడిటీ లేదా శరీరంలో వేడి పెరగవచ్చు. ముందుగా నిద్ర వేళ సరిచూసుకోండి. మిగతావన్నీ కూడా అవే సర్దుకుంటాయి. ఈ కన్యారాశి జాతకులకు ఈ సమయంలో స్థిరమైన పనులతో పనులు ప్రారంభిస్తే సకాలంలో పనులన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులకు ముఖ్యంగా ఈ సమయం చాలా బాగుంటుంది. ఇంట్లో డిస్టర్బెన్స్ లేదా ఒత్తిడి వలన ఏకాగ్రత కుదరకపోవచ్చు. కానీ పంచమ స్థానం యాక్టివ్ అయ్యాక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు చదువు సులభంగా కూడా అనిపిస్తుంది. రివిజన్ చేసుకోవడానికి, మాక్ టెస్ట్లో రాయడానికి మరియు ప్రజెంటేషన్ స్కిల్స్ అనేవి పెంచుకోవడానికి ఇది మంచి సమయం. పోటీ పరీక్షల్లో పాల్గొనడానికి ఉత్సాహం కూడా మీరు చూపిస్తారు. చివరి నిమిషంలో హడావుడి కంటే రోజువారీ చదువు మీకు చక్కటి ఫలితాలను కూడా అందిస్తుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పాలి. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది అసలు తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులో అంచనా వేసేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు వీరు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏదైనా పని అప్పగిస్తే దాన్ని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో ధాన్యము దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణము చేచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కన్యా రాశి వారికి ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదండి. వీరి గుణగణాలు కూడా తెలుసుకున్నాం కదా.
ఈ రాశి వారి పరిస్థితులు అనే విధంగా ఉంటాయి కూడా తెలుసుకుందాం. పరిస్థితులు అనేవి వీరికి అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు, 10 మందికి సహాయం చేస్తారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నుండి వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వీరికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం బలం వస్తే. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసుని బాధపెడతాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తునెత్తుకుని చిరకాలము బాధపడతారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఆ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. వీరికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలవారుగా ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో, బ్యాంకులో, కోశాగారంలో, సర్కారు శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశి వారిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.